Hi students, this is Phani, welcome back to my channel. ఇది స్టూడెంట్స్కి ఒక మంచి న్యూస్ అనే, గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. CBIT అఫీషియల్ వెబ్సైట్లో చక్కగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇలా అనౌన్స్ చేయటం అనేది చాలా చాలా మంచి విషయం. ఇలా అన్ని కాలేజీలు చేయాలనేటువంటిది నా కోరిక. చాలా కాలేజీలు చేస్తాయి, ఐఐటీలు ఎన్ఐటీలు ఆటోమేటిక్గా చేస్తాయి. ఎంసెట్ కాలేజీలు చాలామంది ఫీల్ అవుతున్నారు కాబట్టి చాలామంది స్టూడెంట్స్ సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ బ్రాంచ్లు తీసుకుంటే మన కంప్యూటర్స్ నేర్చుకోలేము అని పక్క కాలేజీలకు వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కంప్యూటర్స్ వస్తే ఎంత దూరమైనా పర్లేదు వెళ్ళిపోతున్నారు అనేటువంటి స్టూడెంట్స్ వాళ్ళు ఇట్లా కూడా చేస్తారు మంచి కాలేజీలు అని చెప్పటం CBIT వాళ్ళ ఉద్దేశమేమో. చూడండి, CBIT institution వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇలా ఒక సర్క్యులర్ పెట్టారు వాళ్ళు, ఒక నోటిఫికేషన్ పెట్టారు. ఏంటంటే అది, మీరు CBIT కాలేజీలో ఎంసెట్ ద్వారా జాయిన్ అయినా లేదా బి కేటగిరీ సీట్స్ జాయిన్ అయినా, బి కేటగిరీ సీట్స్ ఇవాళ వరకు, ఇవాళ వీడియో చేసే వరకు అయితే ఇంకా రాలేదు, బి కేటగిరీ సీట్స్ నోటిఫికేషన్ వచ్చినా, మీరు బి కేటగిరీ సీట్ అయినా లేదా ఏ కేటగిరీ అంటే ఎంసెట్ ద్వారా జాయిన్ అయినా, ఎలా అయినా సరే మీరు CBITలో సివిల్ బ్రాంచ్ జాయిన్ అయినా, మెకానికల్ జాయిన్ అయినా, ట్రిపుల్ IT join అయినా, ఏ బ్రాంచ్ జాయిన్ అయినా మీకు కంప్యూటర్ సైన్స్ నేర్పిస్తాము అని వాళ్ళు అఫీషియల్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, IT అవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ అవ్వచ్చు, బ్లాక్ చైన్ టెక్నాలజీ అవ్వచ్చు, సైబర్ సెక్యూరిటీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మేము ప్రతి సబ్జెక్ట్ అంటే ప్రతి బ్రాంచ్ సివిల్, మెకానికల్, ట్రిపుల్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. If any student opted civil engineering upgraded course can obtain major degree in civil engineering and minor degree in CSE. మేజర్గా మీరు సివిల్ బ్రాంచ్లో చదువుతుంటారు, కానీ 20% మీకు మేము ఆ కంప్యూటర్స్ కూడా మేము నేర్పిస్తాము అనేటువంటి హామీ మీకు CBIT official website open చేయగానే కనబడుతుంది. కాబట్టి మంచి కాలేజీకి మీరు ప్రయారిటీ ఇవ్వండి. అలా అన్ని కాలేజీల్లో చేస్తారు. మీకు చెప్పేది అదే, ఎన్ఐటీలు ఐఐటీలు ఎందుకు వదలొద్దు అంటాము టాప్ కాలేజెస్ అంటే ఇదే ప్రయారిటీ. మీకు ప్లేస్మెంట్ రావటం మీ జీవితానికి ఎంత ఇంపార్టెంటో, మీ ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంటో, కాలేజీకి కూడా అంత ఇంపార్టెంట్. కాబట్టి మీ ప్లేస్మెంట్ వస్తే వాళ్ళు కూడా గొప్పగా చెప్పుకుంటారు, నెక్స్ట్ బ్యాచ్ అక్కడ జాయిన్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి కాలేజీలో జాయిన్ అయితే వాళ్ళు అన్నీ నేర్పించడానికి ట్రై చేస్తారు, తద్వారా మీకు మంచి ప్లేస్మెంట్ రావడానికి ట్రై చేస్తారు. ఇది CBIT వాళ్ళు అఫీషియల్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో నా సలహా, ఇది ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఏ బ్రాంచ్ జాయిన్ అయినా బెటర్. అలానే నేను సివిల్లో జాయిన్ అవ్వమని చెప్పను. CBITలో కంప్యూటర్స్ రాకపోతే వాసవి ఉంది, VNR ఉంది, MGIT ఉంది. అవన్నీ రానప్పుడు ఇంకా ఎక్కడికో దూరంగా సుదూర తీరాల్లో ఉన్న కాలేజీకి నాకు CSCనే కావాలని పట్టుబట్టం కాకుండా ఇక్కడ EC వచ్చినా వెళ్ళండి, ఈ ట్రిపుల్ ఈ వచ్చినా వెళ్ళండి, మెకానికల్ వచ్చినా వెళ్ళండి. అక్కడ కంప్యూటర్స్ రాకపోతే చాలా కాలేజీ ఒక టాప్ 10, 15, 20 వరకు CSC try చేయండి. రానప్పుడు ఈ కాలేజీల్లోకి వచ్చేసి మీరు ECE, triple E, mechanical చేసినా కూడా మీకు అవి నేర్పిస్తారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా బాగా నేర్చుకొని CSC వాళ్ళతో పోటీ పడేలాగా, లేదా ఆన్లైన్లోనూ రకరకాల కోర్సెస్ ఉంటాయి. ఇక్కడ బేసిక్స్ ఇస్తే చాలు, ఆన్లైన్ కోర్సెస్ చాలా ఉంటాయి. అవి కూడా చేసుకొని మనం డెఫినెట్గా మన కెరీర్కి అయితే మంచిగా హెల్ప్ అయ్యేలాగానే ఉంటుందనేటువంటిది నా అంచనా. So wish all good luck guys. EAMCET కౌన్సిలింగ్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టుకోండి. మీకు మంచి కాలేజీలో మంచి సీట్ రావాలని అయితే కోరుకుంటున్నాను. Wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.